ఓం శుభంకర్యే నమః. మార్చి నెలలో కన్యారాశి వారికి గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాను, శ్రద్ధగా ఆలకించండి. ఈ నెలలో ఈ రాశి వారికి ఆర్థికముగా చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వచ్చేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. పని భారము కూడా పెరుగుతుంది. వ్యాపారవేత్తలకి లాభదాయకముగా ఉంటుంది. అలాగే వాక్పటుత్వాన్ని అంటే మాటని బాగా మెరుగుపరుచుకుంటారు. చాకచక్యముగా మాట్లాడటంలో కన్యారాశి వారిని కొట్టిన వారు ఎవరు ఉండరు. తెలివిగా, అతి తెలివిగా కూడా ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మాటని ఉపయోగించుకుంటాం కన్యారాశి వారికి మంచిది. ఇక్కడ ఆర్థికంగా బాగుంటుంది, ఎదుగుదల బాగుంది, మాట పటుత్వం పెరుగుతుంది. ఇప్పుడే మనము పది మందికి ఆకర్షితులమవుతాం. పది మంది దృష్టిలో కూడా మనము పడేటువంటి సందర్భాలు ఉంటాయి. నరదృష్టి పెరుగుతుంది. తద్వారా శీత ఉష్ణమైనటువంటి రోగాలు కొన్ని కన్యారాశి వారికి మార్చి మాసంలో గోచరిస్తాయి. తరచూ అలా నీరసముగా ఉండటము, నిరుత్సాహముగా ఉండటము, అభద్రతతో ఉంటూ ఖరీదైనటువంటి వస్తువుల మీద అజాగ్రత్తతో ఉంటూ పోగొట్టటము జరుగుతుంది. దృష్టి సంబంధితమైనటువంటి బాధలలో ఇవి ప్రధానం. స్థిరమైనటువంటి ఆస్తులని కొనుగోలు చేస్తారు. ఖరీదైనటువంటి వాటిని కొనటానికి మనసు ఉన్నప్పటికీ ఎక్కడో తెలియదు, ఇప్పుడు ఇది అవసరమా అని చెప్పి అనుకుని వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. అది జాగ్రత్త అనుకుంటే మంచిదే. కాకపోతే అవసరమైనప్పుడు అవసరమైనటువంటి వస్తువుని అది ఖరీదైనా ఖరీదు కాకపోయినా మనము సమకూర్చుకోవటం అనేటువంటిది మినిమం మన బాధ్యత. కాబట్టి వస్తువులని కొనేటప్పుడు ఆలోచన చెయ్యండి. భూ సంబంధితమైనటువంటి లాభము కూడా స్పష్టంగా గోచరిస్తోంది కన్యారాశి వారికి.
కొన్ని కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. అలాంటి సవాళ్లలో బంధువులకి సంబంధించినటువంటి కొన్ని బాధ్యతలని కన్యారాశి వారు తీసుకుంటారు. అనుకోని స్థితులలో బంధువుల బాధ్యత తీసుకుని వారిని సక్రమమైనటువంటి విధానంలో పెట్టుటకు మీ ధనము కానీ, మీ బుద్ధి కానీ, మీ ఆలోచన కానీ, మీ యొక్క నడవడిక కానీ సాగుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి తొందరపాటుతో ఏదో ఇవాళ మీ స్థితి బాగుంది కదా అని లేనటువంటి బరువుని ఎత్తి, మీరు మోసేది తక్కువే, మీరు ఆ బరువుని తీసుకొచ్చి కుటుంబం మీద పెడితే భార్యా పిల్లలు ఇబ్బంది పడతారేమో ఆలోచన చెయ్యండి. వారు సక్రమమైనటువంటి వారైతే తప్పనిసరిగా కుటుంబ బాధ్యతను మోయటంలో కన్యారాశి వారికి కొట్టొచ్చేదే ఉండదు, చక్కగా చేయవచ్చు. కాబట్టి ఆ యొక్క సవాళ్ళని తెలివిగా ఎదుర్కోండి. భార్యాభర్తల మధ్య అసందర్భంగా గొడవ అవుతుంది, ఏమీ ఉండదు, ఊరికనే గొడవ, చినుకు చినుకు గాలివానై పెద్ద ఉరుములతో పట్టిన వర్షంలాగా తయారవుతుంది. కాబట్టి నవ్వుతూ చక్కగా మాట్లాడి భార్య భర్తతోనైనా భర్త భార్యతోనైనా సర్దుకుని సంతోషంగా జీవనం చేయటం ప్రధానమైనటువంటి అంశం. విడిపోయి బాధగా సంతోషముగా ఉండటం అనేటువంటిది దేనికి అది సొల్యూషన్ కాదు. పిల్లల విషయంలో మంచి నిర్ణయాన్ని తీసుకోండి. మీ ఇంట్లో అశాంతి గనక ఎక్కువగా ఉన్నట్లయితే, ప్రశాంతత లేదు ఇంట్లో అనుకుంటే ఒకసారి ఇంట్లో గణపతి హోమాన్ని ఆచరణ చెయ్యండి. లక్ష్మీ గణపతి హోమాన్ని కన్యారాశి జాతకులు ఇంట్లో ఇంట్లో ఉన్నప్పుడు ఏదో చికాగ్గా ఉందండి, ఎప్పుడూ సమస్యలే, వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది, అనుకున్నది ఏదీ చేయలేకపోతున్నాను, మీరు చెప్పేవన్నీ కూడా జరుగుతున్నట్టు అనిపిస్తాయి కానీ ఇంటి దగ్గరకు వచ్చాక మాత్రం ఇది ఏదీ కాదు నాది అన్నట్టుంది అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా గణపతి హోమాన్ని చేయటం మంచిది. ఈ నెల పదిహేనవ తారీఖు తర్వాత విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి లాభము చేకూరుతుంది. ఏ లాభము? ధనలాభమా, వస్తులాభమా, సంతాన లాభమా, లేకపోతే పదవీ లాభమా? మన మనస్సులో ఏదైతే దృఢముగా మనము దానికోసం వేచి ఉన్నామో అటువంటి లాభాన్ని కన్యారాశి జాతకులు విదేశాల్లో ఉన్నటువంటి వారు తప్పనిసరిగా పొందుతారు.
కొంత ప్రాణాయామం చేయండి. గురువుని ఎంచుకోండి. గురువు లేనటువంటి జీవితము వ్యర్థం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా గురువు అనేటువంటి వాడు ఉండాల్సింది. గురువు లేకపోతే మన యొక్క జీవన విధానములో చీకటి ఉన్నట్టే. కాబట్టి గురువుని ఎంచుకోవటం చాలా మంచిది. ఎంచుకున్నటువంటి గురువుతోనే ప్రతి విషయాన్ని పంచుకోవటము కూడా మంచిది. గురువు యొక్క సాన్నిధ్యంలో ఆధ్యాత్మికమైనటువంటి విషయాల గురించి చర్చలు చేయండి. ధర్మబద్ధంగా ఉండండి. గురువు నడిచినటువంటి మార్గంలో నడవడానికి కన్యారాశి జాతకులు ప్రయత్నం చేయండి. తద్వారా మంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని కన్యారాశి జాతకులు పొందుతారు. ఈ యొక్క మార్చి పదిహేను తర్వాత విద్యార్థులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఉన్నత పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. ఆయుష్ పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. కోర్టు వ్యవహారాల యందు సత్ఫలితాలని కన్యారాశి జాతకులు తప్పనిసరిగా మార్చి మాసంలో పొందుతారు. కుటుంబ సౌఖ్యత పెరుగుతుంది. ధన ఆగమనము పెరుగుతుంది. స్థిరమైనటువంటి ఆస్తులని కొనుగోలు చేయగలుగుతారు. ఈ యొక్క మాసములో ఎంత ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలని కన్యారాశి వారు చేస్తే అంత సత్ఫలితాలని వారు పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి జాతకులు ఎవరికీ కూడా మధ్యవర్తిత్వం ఉండటం మంచిది కాదు. ఉచిత సలహాలను ఇవ్వకండి. చిరునవ్వుతో జీవనాన్ని గడపండి. అనవసరంగా మాట ఇవ్వటము, అప్పు చెయ్యటము, అప్పు ఇవ్వటము ఏమాత్రము కన్యారాశి వారికి శుభదాయకము కాదు. అలాగే ఇతరుల యొక్క వస్తువులని కన్యారాశి వారు వాడకూడదు. బట్టలు కానీ, దువ్వెన కానీ, లేకపోతే వాళ్ళు వాడినటువంటి సబ్బుని కానీ వాడటము ద్వారా మొదటిలో మీకు చెప్పాను చూసారా, నరఘోష ప్రభావం అది మరింత పెరుగుతుంది. కాబట్టి ఇతరుల యొక్క వస్తువులని వాడకుండా గణపతిని ఎక్కువ స్మరణ చేస్తూ గణేశుని యొక్క దేవాలయాలకి మీ వంతు సహకారాన్ని అందిస్తూ అన్నదానాన్ని చేస్తూ ఈ యొక్క మార్చి మాసములో సత్ఫలితాలని ఓం శుభంకర్యే నమః. గౌరం కుంకుమ పంకిలం సుతిలకం వ్యాపాండుగండస్థలం భ్రూవిక్షేపకటాక్షవీక్షణలసత్ సంసక్తకర్ణోత్పలం స్నిగ్ధం బింబఫలాధరం ప్రహసితం నీలాలకాలం కృతం వందే పూర్ణ శశాంకమండలనిభం వక్త్రం హరస్యోత్తరం. ఓం నమః శివాయ. మనము శివరాత్రికి వచ్చేసాము. శ్రీ శోభకృత నామ సంవత్సరములో మార్చి ఎనిమిదవ తారీఖు మహాశివరాత్రి మనందరము కూడా ఆచరణ చేసుకుంటున్నాం. ఈ యొక్క మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరము కూడా శివాలయాలకి వెళ్ళటము, దర్శనము చేసుకుంటాము, ఉప ఉపవాసము ఉండటము, అలాగే దాన ధర్మాలు చేయటము, ప్రదోషకాలములో దీపాన్ని వెలిగించటము, రాత్రి అంతా కూడా జాగరణ ఉండటము, మరుసటి రోజు ఉదయాన్నే శిరస్నానం చేసి శివ దర్శనాన్ని చేసుకుని ఎవరికైనా ఒక సాధువుకి లేకపోతే బ్రాహ్మడికి స్వయం పాకాన్ని ఇచ్చి మనము భోజనము చేయటం అనేటువంటిది మనము పూర్వం నుంచి ఆచరణ చేసుకుంటూ వచ్చినటువంటి విధానం. ఇలాంటి విధులలోనే మనము గొప్ప గొప్ప కార్యక్రమాలని మనం చేస్తూ ఉంటాం. ఇక్కడ మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, లింగార్చన, లేకపోతే జ్యోతిర్లింగార్చన, రుద్రహోమము, ఆ యొక్క రాహుకాలము, పైగా ఈసారి శుక్రవారం వచ్చింది. శుక్రవారం అమ్మవారికి చాలా ప్రీతికరం. అమ్మవారే శివుడు, శివుడే అమ్మవారు. ఈ ఇద్దరూ కూడా ఏకకాలములో మనం అర్చించుకునేటువంటి సమయం రాహుకాలం. రాహుకాలం మనకి ఈ రాహుకాలములో మనము మహామృత్యుంజయ పాశుపతముతో మన దేవాలయంలో మృత్యుంజయ పాశుపత రుద్రాభిషేకం, అలాగే లింగోద్భవ కాలములో అఘోర పాశుపతముతో భస్మాభిషేకం, ఈ కార్యక్రమాలని మన శుభంకరి పీఠంలో మనం ఆచరణ చేసుకుంటున్నాం. వీటిలో మనం పాల్గొనటం ద్వారా మనకెంతో శుభం జరుగుతుంది. రాహుకాలములో అమ్మవారికి ఆరాధన చేస్తే అమ్మవారు ఎంత ఆనందిస్తారో అంతకంటే ఎక్కువ ఆనందాన్ని అమ్మవారు తన యొక్క భర్త అయినటువంటి ఈశ్వరుడి ఆరాధన జరిగితే ఆనందపడతారు అనటములో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి మనము తప్పనిసరిగా ఈ యొక్క క్రతువులో పాల్గొనడానికి కింద కనిపించేటువంటి నెంబర్లకి మీరు సంప్రదించి పాల్గొనవచ్చు. ఇది శివరాత్రి, అందున మనకి శుక్రవారంతో కూడుకున్నటువంటి శివరాత్రి, మరుసటి రోజున శనివారము అమావాస్య, చాలా పర్వదినము శని అమావాస్య, శని దోషాలు కూడా దొరుకుతాయి. ఆ యొక్క ప్రదోషకాలం అంటే ఆ యొక్క శని ప్రదోష వేళ అంటారు. ఉదయం ఉదయం పూట శని దర్శనము చేసిన, ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి ప్రదోషాభిషేకం చేసిన ఎంత ఫలితమో. ఒక్క శివరాత్రికి, జన్మానికి ఒక శివరాత్రి అంటారు. ఇది ఈ జన్మకి ఇది శివరాత్రి. ఈ సంవత్సర కాలం ఉన్నాము కదా, మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఎక్కడ ఉంటామో ఎలా ఉంటామో తెలియదు. ఈ సంవత్సర కాలములో మనము సంవత్సర కాలము శివారాధన చేసిన పుణ్యం కావాలి అనుకుంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈశ్వరారాధనలో పాల్గొనటం మంచిది. ఓం శుభంకర్యే నమః. ఓం నమః శివాయ.